Hello friends, welcome back to our channel. ఈరోజు చాలా మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి నేను. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks చెప్తున్నాను. అండ్ మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలి. మన ఛానల్ ఎవరైనా కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఈరోజు వ్లాగ్లోకి వెళ్ళిపోదామండి. యాక్చువల్గా ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను ఎప్పుడైనా సరే మన మైండ్ కానీ మన హెల్త్ కానీ డిస్టర్బ్డ్గా ఉన్నప్పుడు అది కొంచెం పీస్ఫుల్గా, అంటే మన మైండ్ని రిఫ్రెష్ చేసే కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందామని ఈరోజు వీడియో అయితే పోస్ట్ చేశాను. ఇంట్లో కొన్ని కొన్ని ప్లేసెస్ ఉంటాయన్నమాట. అంటే మనకి ఎక్కువగా రెగ్యులర్గా మనకి కనిపించేవి, లేదంటే మన ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ కానీ గెస్ట్ కానీ లేదంటే మన ఫ్రెండ్స్ కానీ వచ్చినప్పుడు ఇంటికి వచ్చిన వాళ్ళకి అర్థమవుతుందన్నమాట మన హౌస్ ఎంత క్లీన్గా ఉంది. పర్టికులర్గా కొన్ని ఏరియాస్ ఉంటాయి కదా, అంటే హాల్లో మనకి షెల్ఫ్స్ కానీ టీవీ ఏరియా కానీ, సో అలాంటి ప్లాట్ఫామ్స్ అన్నీ చాలా క్లీన్గా పెట్టుకోవాలి. చాలామంది ఇంట్లో ఫిష్ ఎక్వేరియం అనేది ఉంటూ ఉంటుంది. కాకపోతే ఎక్వేరియం అనేది చాలా నీట్గా ఉండాలి ఎప్పుడు కూడా. అదేంటంటే చూడ్డానికి అది ఎంత బాగుందో మన ఇంట్లో పాజిటివిటీ కూడా అలానే ఉంటుంది. అంటే నేను డైలీ క్లీన్ చేయమని చెప్పట్లేదండి, అట్లీస్ట్ ఒక వన్ వీక్కి లేదంటే ఒక టెన్ డేస్కి, అంటే వాటర్ మనకి మంచిగా ఫ్రెష్గా కనిపించాలన్నమాట. సో అప్పుడు మన మైండ్ కూడా రిఫ్రెష్గా ఉంటుంది, మన ఇంట్లో కూడా పాజిటివిటీ అనేది అలానే ఉంటుంది. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, డెఫినెట్గా ఇంట్లో చేంజ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మనకి బట్టలు వాష్ చేసేసి క్లమ్జీ క్లమ్జీగా మనం కబోర్డ్స్ సర్దుతూ ఉంటాము. మన మైండ్ని డిస్టర్బ్ చేసే నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఈ కబోర్డ్స్లో ఉన్న క్లోత్స్ అనమాట. ఎందుకు ఇలా అంటున్నానంటే మనం కబోర్డ్స్ ఎప్పుడు ఓపెన్ చేసినా అవి చాలా క్లమ్జీగా కనపడుతూ ఉంటాయి, చూడ్డానికి కూడా మనకి ఏంటంటే డిస్టర్బ్డ్గా ఉంటాయి అవి. సో ఎప్పుడైనా సరే మనకి టైం కుదిరినప్పుడు డెఫినెట్గా ఇది ఒక్కసారి మనం క్లియర్ చేసుకోవడానికి ట్రై చేయాలన్నమాట. నేను ఇలా చెప్పాను, సో ఇలా చేసేయండి అని నేను చెప్పట్లేదండి, కానీ చేంజ్ అనేది డెఫినెట్గా ఇంట్లో అనేది ఉంటుంది. సో పాజిటివిటీ అనేది డెఫినెట్గా ఉంటుంది. కాకపోతే మనం ఏ వర్క్ చేసినా సరే అది ఇలా జరుగుతుంది అనే ఒక హోప్ అనేది ఉండాలన్నమాట. ఇలాంటి కబోర్డ్స్లో ఏంటంటే డస్ట్ అనేది అసలు కనిపించదు, కానీ మనం క్లీన్ చేసినప్పుడు మాత్రం డస్ట్ చాలా కనిపిస్తుంది. ఇప్పుడు రీసెంట్గా ఎక్కువ స్లైడింగ్ డోర్సే వస్తున్నాయి కాబట్టి కబోర్డ్స్ చాలా క్లీన్గా పెట్టుకోవాలి, లేదంటే ఆ డస్ట్ వెళ్ళిపోయి ఆ స్లైడర్స్ కూడా స్ట్రక్ అయిపోతూ ఉంటాయి. నేనైతే మొత్తం క్లీన్ చేసేసి పేపర్స్ వేసేసాను. పేపర్స్ వేయగానే మైండ్ అంతా కూడా చాలా రిఫ్రెష్గా అనిపించింది అనమాట నాకు. నేను ఇలా చెప్తున్నానని కాదండి, డెఫినెట్గా ఇంట్లో మనకి పాజిటివిటీ ఉండాలంటే మన ఇల్లు కూడా చాలా క్లీన్గా ఉండాలి. ఇవన్నీ కూడా ధృతి ఫ్రాక్స్. సో ఇవన్నీ ఏంటంటే మడత పెట్టడానికి వీలవ్వదు, అండ్ కబోర్డ్స్లో సర్దాలంటే అస్సలు పాసిబుల్ అవ్వదు అనమాట. ఎందుకంటే ఇవన్నీ కూడా పార్టీ వేర్ ఫ్రాక్స్ అలా ఉంటాయి. సో ఇవన్నీ నేను ఏం చేశానంటే ఒక బ్యాగ్లోకి అరేంజ్ చేసుకుంటాను. దానివల్ల ఏమవుతుందంటే క్లమ్జీ క్లమ్జీగా కబోర్డ్ అనేది కనిపించదు. సో డైలీ వేర్ కాదు కాబట్టి ఇలా ఒక బ్యాగ్లో అరేంజ్ చేసేసుకొని మనం కబోర్డ్లో పెట్టుకున్నామంటే చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. సో చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఇలాంటి చిన్న చిన్న సింపుల్ ఐడియాస్ని ఆర్గనైజ్ చేసుకోండి. సో చాలా బాగుంటుందన్నమాట. నెక్స్ట్ అయితే నేను డైలీ వేర్కి ఒక చిన్న బాస్కెట్ తీసుకున్నాను. ఇలా బాస్కెట్లో అరేంజ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే డైలీ ఎలానో ఓపెన్ చేస్తాం కాబట్టి కబోర్డ్స్ మనము చూడడానికి మనకి అది పైనే ఉంటాయి అండ్ ఎక్కడున్నాయని వెతుక్కోని అవసరం లేదనమాట. సో చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఇలాంటి చిన్న చిన్న బాస్కెట్స్ తీసుకుంటే కనుక యూజ్ అవుతుందండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇన్ కేస్ ఎవరైనా కిడ్స్ మామ్స్కి చెప్తున్నాను నేను. ఇంకొకటి చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనం యూజ్ చేయని క్లోత్స్ ఉంటాయి అన్నమాట. అవి చాలామంది ఏం చేస్తారంటే కబోర్డ్స్లోనే పెడుతూ ఉంటారు. మళ్ళీ దానివల్ల ఏమవుతుంది, ఇంకా క్లోత్స్ ఎక్కువ అయిపోతాయి, మనకి పని తప్ప దానివల్ల యూజ్ అనేది ఉండదు. సో మన మైండ్లో కూడా చాలా వేస్ట్ థింగ్స్ ఉంటాయన్నమాట, అంటే అక్కర్లేనివి, అలాంటివన్నీ కూడా తీసి పడేయాలి. అలాంటివి పట్టించుకున్నప్పుడే మన మైండ్ రిఫ్రెష్గా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటామండి. సో మనకి ఏది ఇంపార్టెంటో దాని గురించే ఆలోచించాలి. ధృతి సాక్సెస్ అన్నీ కూడా ఒక కవర్లో అరేంజ్ చేసుకుంటాను. దానివల్ల మనకి హడావుడి లేకుండా పైనే అలా కనిపిస్తాయి. సో వెతుక్కోని అవసరం లేదు. సో ఇంటిని ఇలా ఆర్గనైజ్ చేసి చూడండి, చేంజ్ అనేది ఆటోమేటిక్గా మనకి కనపడుతుంది. నాలానే చాలామంది ఉండి ఉంటారు, వాళ్ళ కోసం అస్సలు చెప్పట్లేదు నేను. కాకపోతే ఇంకా కొంతమంది ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి అనేది తెలియకుండా ఉంటారు కదా. సో చిన్న చిన్న టిప్స్ ఇస్తున్నాను దాని గురించి. నచ్చితే మాత్రం మీరు కూడా ఫాలో అవ్వండి అండ్ మన వీడియోకి ఒక్క లైక్ చేయండి. ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు ఫస్ట్ మనకి కనిపించేది ఏంటి, హాల్లో కబోర్డ్స్ కనిపిస్తాయి. సో ఆ కబోర్డ్స్ని ఎప్పుడు కూడా మనము క్లియర్ చేసుకోవాలి. నేను ఇలా కొన్ని కొన్ని ఇలా పెట్టేశాను. ఇవన్నీ కూడా నేను రీఆర్గనైజ్ చేసుకుంటున్నాను అనమాట. అంటే ఇవన్నీ నేను ఏం చేస్తున్నాను, యూస్ చేయలేని ఒక స్లిప్పర్స్ బాక్స్ ఉంటుంది కదండి, నేను చెప్పాను ఇంతకుముందు వీడియోస్లో కూడా. ఆ బాక్స్లో పెట్టేసుకుంటే మనకి క్లమ్జీనెస్ లేకుండా చాలా బాగుంటుంది. అన్నీ ఒకే ప్లేస్లో ఉంటాయి అండ్ మనం క్లీన్ చేసేటప్పుడు కూడా మనకి ఎక్కువ టైం పట్టదు. సో ఇలా అరేంజ్ చేసుకోండి, చాలా బాగుంటుంది చూడడానికి కూడా. అండ్ పెన్స్ అన్నీ కూడా నేను ఇందులో పెడుతున్నాను అనమాట. సో ఇక్కడైతే క్లియర్ అయిపోయింది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి కొన్ని కొన్ని ప్లేసెస్లో మనం అందంగా డెకరేట్ చేసుకున్నాం అనుకోండి ఇంకా చాలా బాగుంటుంది. ఈ వెనకాల వైర్స్ కనిపించకుండా ఇలాగా అరేంజ్ చేశాను నేను. సో ఎలాగో అది ఫ్రేమ్ కూడా మనకి కృష్ణుడిది కాబట్టి అది కూడా చాలా అందంగా ఉంది వెనకాల. అండ్ ఇవన్నీ కూడా ఒక చిన్న బాస్కెట్లో పెట్టేసుకుంటున్నాను. దానివల్ల ఏమవుతుందంటే అక్కడ స్పేస్ అనేది క్లియర్ అయిపోతుంది, చూడడానికి కూడా బాగుంటుంది చూడండి.
ఇవన్నీ కూడా పెద్ద పని కాదండి, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ మనం ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాము హౌస్ని అనేదే ఇంపార్టెంట్. ఎలా అయినా సరే మన హౌస్ అనేది నీట్గా కనిపించాలి, దాని గురించే కదా మనం అందరం ట్రై చేస్తూ ఉంటాము. అండ్ ఇంకొకటి, ఫ్రిడ్జ్ మీద కూడా చాలా మనము యూజ్ చేసినవన్నీ పెట్టేస్తూ ఉంటాము. దానివల్ల ఏమవుతుందంటే ఫ్రిడ్జ్ మీద కూడా క్లమ్జీగా కనపడుతూ ఉంటుంది. అలా మెస్సీనెస్ లేకుండా ఒక చిన్న బాస్కెట్ దీని మీద కూడా ఒకటి పెట్టేసుకున్నామంటే అక్కడ కూడా క్లియర్గా ఉంటుందన్నమాట. ఎక్కువగా ఫ్రిడ్జ్ మీద మనకి ఎక్కువ డస్ట్ పడుతూ ఉంటుంది. చాలామంది ఫ్రిడ్జ్ కవర్స్ వేస్తూ ఉంటారు, అయినా సరే దాని మీద డస్ట్ కనిపిస్తూ ఉంటుంది. ఎలా అయినా అన్నీ క్లీన్ చేసుకోవడానికి టైం పడుతుంది కాబట్టి ఇలా ఒక బాస్కెట్ అనేది అరేంజ్ చేసేసుకున్నామంటే అక్కడ కూడా మనకి టైం అనేది సేవ్ అవుతూ ఉంటుంది. చూడ్డానికి చాలా బాగుంటుందండి ఫస్ట్. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇదే. I hope మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను నేను. సో ఇలాంటి చిన్న చిన్న ఐడియాస్తో మన హౌస్ని చాలా క్లీన్గా పెట్టుకోవచ్చు అండ్ మన మైండ్ని కూడా రిఫ్రెష్గా ఉంచుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి, మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. అండ్ మన ఇంట్లో పాజిటివిటీ అనేది మన వల్లే వస్తుంది. Thank you so much for watching this video. Keep supporting.